ఈ నెల తొమ్మిది నుంచి పిఠాపురంలో శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠంలో జ్ఞాన చైతన్య మహాసభలు ప్రారంభం కానున్నాయి. మూడు రోజుల పాటు మహాసభలు ఉంటాయని పీఠం కన్వీనర్ పేరూరు సూరిబాబు తెలిపారు. మానవత్వమే మతమని అని చాటుతూ ముందుకెళ్తున్నామన్నారు. పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలీషా అధ్యక్షతన వార్షిక జ్ఞాన చైతన్య మహాసభలు నిర్వహిస్తామని పేరూరు సూరిబాబు చెప్పారు.
ఉన్న జడత్వాన్ని తొలగించుకొని ఈశ్వరత్వం వైపు తాత్విక జ్ఞానము ద్వారా ఏ విధంగా మన జీవన విధానంలో ప్రయాణం సాగించవచ్చు అనే తాత్విక అనుభూతిని కలిగిస్తూ సామాజిక స్ఫూర్తిలో మన వంతు భగవంతుడు మనకు ప్రసాదించినటువంటి అవకాశాన్ని తోటి మానవుడికి సేవ రూపంలో ఏ విధంగా చేసుకోవచ్చు అనేటువంటి విషయాలన్నీ కూడా మనం గ్రహించి తరించేటువంటి అద్భుతమైనటువంటి కాలము తొమ్మిది, పది, పదకొండు ఫిబ్రవరి. కాబట్టి ప్రతి సంవత్సరం ఈ యొక్క మహాసభలు నిర్వహింపబడుతూ ఉన్నాయి. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి ఇప్పటి వరకు నిర్విఘ్నంగా నిరాటంకంగా ఈ మహాసభలు నిర్వహింపబడుతున్నాయి. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో షష్టమ పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా సద్గురువర్యుల గృహ స్వగృహనందు ఈ కార్యక్రమాలు నిర్వహింపబడేవి. ఇప్పుడు ప్రస్తుతం ఇది పాతాశ్రమం నుండి కొత్త ఆశ్రమంలో రెండు వేల సంవత్సరంలో ఇక్కడ మార్పు చేసి రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఇప్పటి వరకు ఇరవై ఐదు సంవత్సరాలు ఈ కొత్త ప్రాంగణంలో నిర్వహించుకుంటున్నాం.